టైంలోనే దాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేసి అందరూ కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు పాటించవలెను. అంటే ఆ పొగల్లో, ఆ మంటల్లో మనం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక గొడుగులాగా మనం ప్రొటెక్ట్ చేస్తుంది ట్రిపుల్ పర్పస్ నాజిల్ మరియు fog, foam, spray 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 అలా దాన్ని ఆ పొగ రివాల్వింగ్ బ్రాంచ్ పైప్ అంటాం. ఆ లోపల గదిలో ఏం చేసి అక్కడ ఉన్న పొగల్ని మరియు మంటల్ని అదుపు చేస్తుంది రివాల్వింగ్. మనం ఆ ప్రమాదాన్ని కంట్రోల్ చేయడం. సో మనం ఫోమ్ యూజ్ చేస్తాం. ఫోమ్ అంటే ఆ ఏదైతే పెట్రోల్ లేదా డీజిల్ ఉంటుందో దాని మీద ఒక లేయర్ లాగా ఆక్సిజన్ సప్లై. ఇటువంటి ప్రాంతాలు మాత్రమే ఈ ఈ ఈ మంటల నివారణ చర్యలకు ఉపయోగించి ఈ సాధనం మాత్రమే ఉపయోగించాలి. లేకుండా వాటర్ వాడితే ఏమవుతుందంటే ఆ ఫైర్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. ఫోమ్ మేకింగ్ బ్రాంచ్ ద్వారా ఫోమ్ ఒకవేళ మనం ఆర్పగలిగేటువంటి సామర్థ్యం లేనప్పుడు ఇమీడియట్గా వెంటనే అగ్నిమాపక శాఖ భీమడోలు వారికి తెలియపరచాలి.
కెమెరా ఆన్ కడుతుంది ఎండలో నా ఎండలో ఆన్ కడుతుంది.
ఒక అగ్ని ప్రమాదం తీవ్రత ఎలా ఉంటుందంటే అది స్టార్ట్ అయిన క్షణంలో గంటల సేపు ట్రాఫిక్ ఒక వన్ కిలోమీటర్ మేర ఆగిపోయి చాలా అవస్థలు పడ్డారు పబ్లిక్ ప్రదేశాలు.
కనీసం పబ్లిక్ ఒక పది నిమిషాలు కూడా ఊరుకోడు ఎవడు లేడు.
అటువంటి ప్రదేశంలో మనం ఈ బ్రాంచ్ని యూజ్ చేస్తాం. అంటే ఆ పొగల్లో, ఆ మంటల్లో మనం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక గొడుగులాగా మనం ప్రొటెక్ట్ చేస్తుంది ట్రిపుల్ పర్పస్ నాజిల్ మరియు fog, foam, spray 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 jet.